మ శివాయ నమ కుర్రు కుర్రు కొండ దేవత అమ్మ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ వనదుర్గాయ నమ జాయ్ కొండ దేవతాయ నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది వాళ్ళకి ఆరోగ్య పరంగా ఎలాగుంది తర్వాత వాళ్ళకి విద్య పరంగా ఎలాగుంది వాళ్ళకి కళ్యాణ యోగం దగ్గరికి వచ్చి దూరం కావటం మరి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడకు వచ్చింది చేజారిపోవటం మరి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా చాలా వరకు బాధపడుతూ కష్టాలు పడుకుంటూ బాధలు పడుకుంటూ ఉన్నారు కాబట్టి ఈ బాధలు అనేది మీకు తొలిగిపోయే రోజు దగ్గరికి వచ్చింది మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ జాతక రిష్ట అదృష్ట గడియ నక్షత్ర గడియ పూజా బలము ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు బాగుంటుంది అనేది ఇప్పుడు వాళ్ళ జాతకాన్ని బట్టి వాళ్ళ స్థితిగతుల్ని బట్టి ఏ రాశికి ఏ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుందనేది నేను చెప్పబోతున్నాను మీ బిఎల్ శ్రీనివాసరాజు కోయదొర ఓం మ శివాయ నమ శివాయ నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ ఫిబ్రవరి మాసమున మిథున రాశి మరి ఈ మిథున రాశి వాళ్ళకి ఈ నెలలో ఎలా ఉంది మరి వాళ్ళ స్థితిగతులు ఎలా నడుస్తున్నాయా అనేది జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే మరి ఇలా జాతకములో కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి అన్ని కావాలంటే వీళ్ళకి దక్కు కాబట్టి కొన్ని విషయాలలో వీళ్ళకి మంచిగా పోయినా కూడా చెడు ఎదురవుతూనే ఉంటుంది అంటే ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళు కొంచెం తిన్నావా పండామా తెల్లారిందా ఈ మూడుని ఎక్కువగా వాళ్ళు చేసినట్టుకైతే కంటిన్యూ చేసినట్టుకైతే వాళ్ళకి చాలా బాగుంటుంది లేకపోతే వాళ్ళ మాట విధానము వేరే విధంగా మారి దానివల్ల లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకొని చాలా వరకు అధోగతి పాలే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు ఈ మిథున రాశి వాళ్ళు అతి జాగ్రత్తలు పాటించండి మరి మీకు గురుదశ మీకు తక్కువైన దానివల్ల రావు కేతువులు మీ మీద కూర్చొని ఏ కార్యక్రమాన్ని మీకు ముందుకు పోనికోకుండా ఎంత డబ్బు సంపాదించినా కూడా డబ్బు చేతులో నిలబడుకోకుండా లక్ష్మి మీ చేతులో నిలబడుకోకుండా ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమం మీకు చేతికాడకొచ్చి చేజారిపోవటం ఇలాంటి సమస్యలు మీకు ఎదురవుతుంటాయి కాబట్టి మీరు చిన్న వయసు నుంచి ఎంతో కష్టపడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని మీరు అభివృద్ధిగా చేసుకుంటూ ఎన్నో విధానాలుగా పోరాడుకుంటూ వస్తున్నారు కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా చేతి కాటుకు వచ్చింది నోటికి అందకోకుండా పోతుంటుంది వాళ్ళు జనాల వరకు బాగున్నారయ్యా మీకేం తక్కువ పెద్దవాళ్ళు సంపాదించిన ఆస్తులు ఉన్నాయి మీరు సంపాదించేది ఉన్నది అని ఏడు కానీ ఈ జాతకంలో స్త్రీ నుంచి కొంత సమస్య రాబోతుంది ఒక స్త్రీ నుంచి లేనిపోయిన సమస్య ఆ లేనిపోయిన సమస్య అంటే ఆ సమస్య పోలీస్ స్టేషన్ దాకా కోర్టు దాకా తిరగాల్సి వస్తుంది దానివల్ల స్త్రీ విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి మీరు ఏ కార్యక్రమైనా కూడా ఓపెన్గా చెప్పకూడదు అతి జాగ్రత్తలు మీరు పాటించినట్టుకైతే మీ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అతి జాగ్రత్త మీకు చాలా ముఖ్యము కాబట్టి ఒకటి రెండు షాన్సెస్లు కొన్ని కనబడుతున్నాయి మీరు చేయాల్సిన వృత్తిలో కూడా ఏది ఉద్యోగాలు కానీ గవర్నమెంట్ కానీ ప్రైవేట్లో కానీ కొన్ని మార్పులు రాబోతున్నాయి మీకు ఉగాది నుంచి కొత్త విధానమైన కథ అనేది రాబోతుంది ఈ ఉగాది నుంచి కొత్త కొత్త కార్యక్రమాలు చేయాల్సిన ఉద్యోగ విశేషాల్లో నుంచి మళ్ళీ ఇంక వేరే దాంట్లో మారటం మళ్ళీ వేరే నుంచి మళ్ళీ మీకు ఈ చేసే దాంట్లోంచి ఇంకా మీకు ప్రమోషన్ రావటం ఇలాంటిది మీ జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే చాలా వరకు కనబడుతుంది అది కూడా మీరు ఊహించరు ఊహించని అదృష్టం అనేది మీకు కలిసి వచ్చే యోగం అనేది చాలా వరకు కనబడుతుంది కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఒక గృహం గృహం అనగా ఇల్లు సొంత స్థానం అనేది ఒకటి పూర్తి చేయాల్సిన యోగం అనేది మీ జాతకంలో ఉంది కాబట్టి అది మీకు అతి దగ్గరలోనే మీకు ఒక బంధుమిత్రులు కానీ స్నేహితులు స్నేహితులలో కానీ భార్య తరఫున కానీ అన్నదమ్ముల నుంచి కానీ పెద్దవాళ్ళ తరపు నుంచి కానీ మీకు ఒక అదృష్ట లక్కు టైం అనేది రాబోతుంది ఆ టైంలో మీరు కొంచెం మేలుకోవాలి ఆ మేలుకోకోకుండా మీరు కొంచెం అశ్రద్ధగా మీరు ఆలోచించి చేసినట్టు అయితే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు కొంచెం ఎదురుచే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీ మీద ఉండాల్సిన గ్రహ దోషం అనేది ఎక్కువగా కనబడుతుంది కాబట్టి మరి మీరు భార్యాభర్తల మధ్యలో కొన్ని దోషములు కొన్ని కనబడుతున్నాయి మీ పేరు బలములో చూసుకుంటే మీ జాతక యోగంలో చూసుకుంటే ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి నాగదోషము నాగ సర్పదోషము దోషము నా నాగకర్ప దోషము రెండు కనబడుతున్నాయి ఆ నాగకర్ప దోషం వలన మీకు చేతిగాడుకు వచ్చిన కొన్ని పనులు చేజారిపోవటం కళ్యాణాలు అనుకున్న టయానికి కాపోకుండా ఉండటం ఉద్యోగాలు అదుగో ఇదుగో అదుగో ఇదుగో అని చెప్పటమే కానీ ఆ ఉద్యోగం కూడా కరెక్ట్గా రాకోకుండా పోవటం అన్నదమ్ముల్లో గొడవలు రావటం అక్క చెల్లెల్లో కుటుంబంలో ఫ్యామిలీలో లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి ఒకళ్ళు బాగున్నారా అంటే మళ్ళీ ఇంకొక సమస్య వచ్చి పడిపోతుంది ఒక సమస్యలో నుంచి బయటపడ్డావరా అంటే ఇంకొక సమస్య వచ్చి పడిపోతుంటుంది మరి ఈ సమస్యలన్నిటికీ కారణం ఏమిటంటే మీ మీద ఉండాల్సిన గ్రహాలను శాంతం చేసుకోవాలి మరి మీరు ఎక్కడెక్కడో పోయి పూజలు పునస్కారాలు చేసుకొని ఇబ్బంది పడుతూ ఉన్నారా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి నైన్ త్రీ త్రిబుల్ నైన్ త్రిబుల్ టూ ఫైవ్ ఫోర్ ఈ నెంబర్కి తప్పకుండా మీరు నాకు ఒకసారి ఫోన్ చేసినట్టుకైతే మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీ పిల్లల మీద ఏముంది మీ కుటుంబంలో ఏమేమి జరుగుతుంది అనేది చూసి జాతక చక్ర గణితం చేసి చూసి చెప్పగలుగుతాం ఏ సమస్యకైనా కూడా మా దగ్గర పరిష్కారం దొరుకుతుంది सर्व जना सुखनो भवन्तो नमस्वा